రైట్, ప్రగతి భవన్లో సీఎం కేసీఆర్తో నీలం మధు ముదిరాజు భేటీ ముగిసింది. రాష్ట్ర వ్యాప్తంగా ముదిరాజు సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇవ్వాలని సీఎంను కోరిన శాసన మండలి వైస్ చైర్మన్ బండ ప్రకాష్, బీఆర్ఎస్ పటాన్ చెరువు నేత నీలం మధు ముదిరాజ్ తాను పటాన్ చెరువు నుండి పోటీ చేయాలనుకుంటున్నానని నీలం మధు సీఎం కేసీఆర్కు విన్నవించానని తెలిపారు. అందుకు పాజిటివ్గానే CM KCR స్పందించారన్న నీలం మధు కేటీఆర్ అమెరికా పర్యటన ముగించుకుని రాగానే మిగతా విషయాలు మాట్లాడుకుందామని CM KCR చెప్పినట్లు సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి తాజా అప్డేట్స్ అందించడానికి మా కరస్పాండెంట్ మహేందర్ రెడ్డి సిద్ధంగా ఉన్నారు. మహేందర్ రెడ్డి, చెప్పండి.
ఎస్ సురేష్, టికెట్ల పునరాలోచన చేస్తారు ముఖ్యమంత్రి అని ఒక వార్త మనం ఏదైతే చెప్పామో దానికి బలం చేకూర్చేలాగా ఎక్కడైతే అసమ్మతి నెలకొందో, ఎక్కడైతే హరీష్ చాలా వరకు కూడా సీటు ఆశించి భంగపడిన వాళ్ళు అవుతున్నారో వాళ్ళందరినీ కూడా అసంతృప్తితో పార్టీకి నష్టం చేకూర్చకూడదు అన్నట్టుగా ఒక్కొక్కరిని కూడా ప్రగతి భవన్కు పిలుచుకుంటున్నారు ముఖ్యమంత్రి కేసీఆర్. గతంలో తాండూరులో కూడా ఇలాంటి వర్గపోరు ఉన్న నేపథ్యంలో పైలట్ రోహిత్ రెడ్డిని మహేందర్ రెడ్డి పిలుచుకొని అక్కడ తనకు మంత్రి పదవి ఇచ్చి తనకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి అక్కడ సద్దుమణిపించిన నేపథ్యంలో అదే తీరులో ఇప్పుడు పటాన్చెరు నియోజకవర్గంలో నియో అదే నీలం మధు ముదిరాజ్ అక్కడ పోటీ చేస్తానని టికెట్ తనకు దక్కుతుందని చివరి వరకు కూడా ప్రయత్నం చేశారు. అయితే ముఖ్యమంత్రి కేసీఆర్ పటాన్చెరు పర్యటనలో అనూహ్యంగా మహేందర్ మైపాల్ రెడ్డికి అక్కడ తమరందరూ కూడా ఆశీర్వదించాలి అన్నట్టుగా సభాముఖంగా తను చెప్పడంతో అక్కడ ఆ టికెట్ మైపాల్ రెడ్డికి ఖరారైందని అక్కడ అన్ని అవంతా కూడా తెలిసిన నేపథ్యం తర్వాత ఏదైతే జాబితా విడుదల చేశారో అక్కడ కూడా మై మైపాల్ రెడ్డి పేరే ఖరారు కావడంతో నీలం మధు ముదిరాజ్ తారా వరకు కూడా నిరాశకు గుర్తు గురయ్యారు. సో తను ఆశించ ఆశించినటువంటి టికెట్ తనకు దక్కలేదు. పైగా ఆ బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని ముదిరాజ్ సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నటువంటి పటాన్చెరు నియోజకవర్గంలో తను గెలిస్తే, తను నిలబడితే గెలుస్తాను తప్పకుండా అని చాలా వరకు కూడా తన బలమంతా నిరూపించుకోవడానికి దాదాపు ఆ పార్టీ ప్రయోజనాల కోసం అనేక రకాలుగా కృషి చేశాడు అని చెప్పారు. అనేక రకాలుగా పార్టీ కోసం ఆ నిరంతరం తాను శ్రమించానని కూడా చెప్పాడు. సో పార్టీ ఈరోజు ముఖ్యమంత్రి అయితే ఆ బీసీ సామాజిక వర్గానికి దూరం పెట్టిందని గతంలో తనకు స్టేట్మెంట్ ఇచ్చిన నేపథ్యంలో మరి ఇది ఎక్కడికో దారి తీసేలా ఉంది, పటాన్చెరు కూడా మన కైవసం చేసుకోలేమో లేకపోతామేమో అని గ్రహించినటువంటి బీఆర్ఎస్ బాస్ మొత్తానికి ఇటు మైపాల్ రెడ్డిని ఇటు నీలం మధును ప్రగతి భవన్ పిలిపించుకున్నాడు. వీళ్ళకి హరీష్ రావు నేతృత్వంలో శాసనమండలి ఉప వైస్ ప్రెసిడెంట్ బండా ప్రకాష్ నేతృత్వంలో ఈరోజు వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రితో భేటీ అయినట్టుగా తెలుస్తుంది. సో నీలం మధు తను టికెట్ ఆశించినట్టుగా ముఖ్యమంత్రికి కేసీఆర్కు వివరించిన నేపథ్యం, బీసీ సామాజిక వర్గం ఎక్కువగా ఉంది, తనకు తన అయితే వర్గం అంతా కూడా తనను గెలిపిస్తుందన్న ధీమా తనకుంది. ఖచ్చితంగా ఆ రకంగా తనంతా కూడా అక్కడ ఏర్పాటు చేసుకున్నాను తన గెలుపు కోసం, ఖచ్చితంగా తనకు ఒక అవకాశం ఇచ్చి చూడండి యువకుణ్ణి, ఖచ్చితంగా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను, నేను గెలిచి తప్పకుండా పటాన్చెరును బీఆర్ఎస్ కైవసం చేసుకునేలా చేస్తానని అతను ముఖ్యమంత్రి కోరగా, ముఖ్యమంత్రి కేటీఆర్ అయితే కేసీ కేటీఆర్ అమెరికా పర్యటన తర్వాత తను వచ్చిన తర్వాత దీనిపైన ఆలోచన చేద్దాం, అప్పటి వరకు అందరూ ప్రశాంతంగా ఉండండి, పార్టీకి నష్టం కలిగించే చర్యలు ఏవి కూడా చేయొద్దు, మీరు ప్రశాంతంగా ఉండాలి, దీనిపైన పునరాలోచన చేద్దామని చెప్పిన నేపథ్యం. సో ఇక్కడ మైపాల్ రెడ్డి కూడా ఈ ఈ సమావేశంలో ఉండడం, మరి హరీష్ రావు దీనికి మధ్యవర్తిత్వంగా చేయడం, ఆ వీరిద్దరి మధ్య సయోధ్య కూర్చోడానికి హరీష్ రావు చాలా వరకు కూడా కృషి చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ మొత్తానికైతే టీఆర్ఎస్ టికెట్ల అంశం కాస్త ప్రగతి భవన్కు చేరుకుంటుంది. ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క సమస్యగా తనకు వినిపిస్తున్న నేపథ్యం, ఆ అన్ని పార్టీలను ఊపిరాడకుండా చేసేద్దాం తను చేసిన ఆలోచించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఒకసారిగా టికెట్లను ప్రకటించింది. ఇప్పుడు తను ఆ ఊబిలో పడ్డట్టుగా గ్రహిస్తున్నట్టు తెలుస్తుంది. దీనిపై పునరాలోచన చేసి టికెట్ల అంశంపై పునరాలోచన చేసి మళ్ళీ ఒకసారి ఎవరైతే అక్కడ బలమైన సామాజిక వర్గం పరంగా కావచ్చు, ఇంకో రకం కావచ్చు, ఆ అభిమాన పరంగా కావచ్చు, మొత్తానికి పార్టీకి నష్టం వాటిల్లకుండా ప్రతిపక్షాల ముందు నవ్వుల పాలు కాకుండా తను ప్రకటించినటువంటి నూట పదిహేను సీట్లకు నూట వంద శాతం ఖచ్చితంగా గెలుస్తానని చెప్పిన దీ ధీమాకు అనుకూలంగా ఉండేటట్టుగా ఆ మొత్తంగా అందరినీ కూడా పిలిచి శాంతింపజేసి తమకు ఇంకొక అవకాశం ఇస్తామని చెప్పే అవకాశం అయితే దాదాపు కనిపిస్తుంది. ఇది రెండో ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు. మొదట తాండూరు అయితే కంప్లీట్ అయింది, ఇప్పుడు పటాన్చెరు అదే దారిలోకి వస్తుంది. ఇలా మరోసారి ఉదయం ఉప్పల్లో కూడా బేతి సుభాష్ రెడ్డి కూడా ఈ రకంగానే తాను పార్టీ మారను కానీ తనకు కారణం చెప్పమంటూ చెప్పడం జరిగింది. సో ఈ రకమైనటువంటి అలకలు మాన్ అలకలు పూరిన వారందరికీ కూడా అలకలు మాన్పించి తమకు ఒక అవకాశం ఇస్తాం, పెద్ద పార్టీ కాస్త సమయం మెయిన్ వెయిట్ చేయండి అన్నట్టుగా చెప్తున్న విషయం. మొత్తానికైతే పటాన్చెరు పంచాయతీ ప్రగతి భవన్కు చేరుకుంది. చూడాలి అదే కేటీఆర్ వచ్చిన తర్వాత మరి ఇది ఎలా ఉండబోతుంది. మైపాల్ రెడ్డికి ఇదివరకే కేటాయించి చెప్పినటువంటి టికెట్ సభాముఖంగా బహిరంగ సభాముఖంగా చెప్పిన టికెట్, అలాగే జాబితాలో పొందుపరిచిన టికెట్, మరి ఇప్పుడు నీలం మధు అడిగిన నేపథ్యంలో మరి ఆ కేటీఆర్ వచ్చిన తర్వాత టికెట్పై పునరాలోచన చేస్తారా, మరి లేక మైపాల్ని కొనసాగిస్తే తనకి ఇంకేమైనా హామీ ఇచ్చి తన పార్టీకి పనిచేయించుకునేలా చేస్తారా, మరి నీలం మధు దీనికి అనుకూలంగా ఇస్తారా, పటాన్చెరులో బీఆర్ఎస్ గట్టెక్కుతుందా అనే దానిపై అయితే దాదాపు చర్చ జరుగుతుంది. మరి మొత్తానికైతే ప్రగతి భవన్కు ప్రతిరోజు ఒక్కొక్క నియోజకవర్గం చొప్పున ప్రగతి భవన్కి అయితే వెళ్తున్నారు. టికెట్ రాని అంశంలో దాదాపు అందరూ కూడా ప్రయత్నాలు చేశారు. టికెట్ వెలువడిన తర్వాత వారం పాటు అంతా మౌనంగా ఉంది. ఒక్కసారిగా ఇప్పుడు వారం తర్వాత ఒక్కొక్కరిగా అందరు తెర మీదకి వస్తున్నారు. చూడాలి ఫైనల్ వరకు కూడా మరి టికెట్ల కొనసాగింపు ఉంటుందా లేకపోతే పునరాలోచన చేస్తారనే దానిపైన. సో పటాన్చెరులో మాత్రం ఒక చర్చ అయితే దాదాపు ఉంది. ఇతర పార్టీల అభ్యర్థులు అయితే టికెట్లు ఎవరు కూడా చెప్పని ఖరారు చేయని నేపథ్యంలో నీలం మధు కాంగ్రెస్ వైపు వెళ్తే అక్కడ కాటా శ్రీనివాస్ గౌడ్ అయితే ఉన్నాడు తను కాంగ్రెస్ నుంచి. ఈ ఇరువురు కలిస్తే మాత్రం ఖచ్చితంగా సామాజిక పరంగా దృష్ట్యా ఖచ్చితంగా అటు గౌడ సామాజిక వర్గం ఇటు ముదిరాజ్ సామాజిక వర్గంగా దాదాపు ఇద్దరు కలిస్తే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉంటుంది. సో ఇది ఎక్కడ కూడా అవకాశం ఇవ్వకూడదు అని ప్రగతి భవన్కు పిలిపించుకొని వారిద్దరిని వారించినట్టుగా వారిద్దరికి సముదాయించినట్టుగా వార్తలు అయితే తెలుస్తున్నాయి. Suresh.
Right, thank you Mahender Reddy.